ఆర్ఆర్ వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్లో ఒక నిర్ణయం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. అదే dinesh karthik lbw విషయం. అసలేం జరిగిందంటే పదిహేనో ఓవర్ రెండో బాల్కు రజత్ను అవేష్ అవుట్ చేశాడు. అప్పుడు క్రీజులోకి వచ్చిన dinesh karthik బాల్ను డిఫెండ్ చేద్దామని చూడగా అది ప్యాడ్లకు తాకింది. అవేష్ ఖాన్ అపీల్ చేయగా గ్రౌండ్లో ఉన్న ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. దీంతో వెంటనే dinesh karthik రివ్యూ కోరాడు. టీవీ ఎంపైర్ దానిని రివ్యూ చేయగా అల్ట్రా ఎడ్జ్లో స్పైక్ రావడంతో నాట్అవుట్గా ప్రకటించాడు. కానీ ఆ స్పైక్ బాల్ బ్యాట్ను తగలడం వల్ల రాలేదని, ప్యాడ్కు తగలడం వల్ల వచ్చిందని రాజస్థాన్ ఆటగాళ్లు ఆరోపిస్తున్నారు. ఆర్ఆర్ టీం డైరెక్టర్ సంగర్కర కూడా ఈ నిర్ణయంపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఓకే, ఆర్సీబీకి ఫేవర్గా నిర్ణయం వచ్చింది కాబట్టి ఆర్ఆర్ వ్యతిరేకిస్తుంది అనుకోవచ్చు. కానీ మ్యాచ్తో సంబంధం లేని మాజీ క్రికెటర్లు సైతం ఆ బాల్ బ్యాట్కు తగలలేదని, దాన్ని అవుట్ అని భావిస్తున్నారు. ఈ మ్యాచ్లో కామెంటేటర్గా వ్యవహరించిన గవాస్కర్ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇక గ్రౌండ్ బయట ఉన్న మాజీ క్రికెటర్లు శ్రీశాంత్ వంటి వాళ్ళైతే ఎంపైర్కు కళ్ళు కనిపించట్లేదా అంటూ ట్వీట్స్ కూడా వేశారు. ఇదొక్కటనే కాదు, ఈ ఐపీఎల్లో ఎంపైర్లపై ఎప్పుడూ రానంత నెగిటివిటీ వస్తుంది వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాల వల్ల. అయితే ఆర్ఆర్ మ్యాచ్లో dinesh karthik పెద్దగా ఏం ఆడలేదు. కేవలం పదమూడు బంతుల్లో పదకొండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆర్సీబీ కూడా ఓడిపోయింది కాబట్టి ఓకే. ఒకవేళ dinesh karthik సూపర్ ఇన్నింగ్స్ ఆడి ఆర్సీబీ గెలిచి ఆర్ఆర్ ఓడి ఉంటే ఈ lbw నిర్ణయం పెద్ద వివాదంగా మారి ఉండేది.